ఏంటండి ఇంత ప్రశాంతంగా ఉంది?
తుఫాన్ వచ్చే ముందు గింతే సమ్మగా ఉంటది.
వదినమ్మ ఏం చేస్తాను నువ్వు ఇంట్లో కూర్చొని?
ఏం చేస్తలేను వదినమ్మ.
కాఫీలు టీలు తాగిర్రా వదినమ్మ?
మా కోడళ్ళు ఇంట్లో పని చేసేసరికే పొద్దుకుతుంది, ఇంకా నా ముఖానికి కాఫీ టీలు తెచ్చిస్తారా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీ కోడలు అంతేనా వదినమ్మ? నా కోడళ్ళు అయితే అన్ని పనులు చేసి పెడతారు, నా మాటకి విలువ కూడా ఇస్తారు.
ఇంకా మా కోడళ్ళు ఉన్నారు, ఏం పని చేయరు. ఏం ఏం లేదన్నమ్మా.
ఏమో అంటాను వదినమ్మ. సరే, నీ మొగుడు మీ పెద్ద కోడలా? ఆహా, ఎప్పుడు కనిపించనే కనిపించదు.
ఏమే కోడలా, పోయి చాయ్ తీసుకురా పో.
సరే అత్తమ్మ.
మీ మాట మంచిగానే అంటారు కదా వదినమ్మ, ఎందుకు గట్లా అంటావు? కాఫీ పెట్టమడుతోటే పోతా అని పాపం పెద్ద కోడలు ఎంత మంచిది చూడు.
భయం భయం ఉంటుంది మరి నేనంటే.
కరెక్ట్ మనిషి దొరికావయ్యా.
ఏంగా తాగలేవు.
అబ్బా ఆ పిన్ని వద్దు వద్దు అన్నా కూడా నాకు పని చెప్పనీకైతే తాగు తాగు అంటది.
వేసేసాడు.
అయ్యో
మీ కోడళ్ళ పేర్లేంటి?
అనిత అనిత.
అల్ల పెద్ద
అత్తమ్మ తీసుకో. పిన్ని
అసలు ఎన్ని స్పూన్లు చక్కెర వేసినావే?
నాలుగు స్పూన్ల చక్కెర వేసిన అత్తమ్మ.
నాలుగు స్పూన్ల? నేను చక్కెర బుక్కి బుక్కి సావాలి, నా కొడుకు చక్కెర డబ్బులు కట్టి కట్టి సావాలనే కదా నేను ఈ ప్లాను.
ఏం చెప్పావురా?
ఈ ఒక్కసారికి తాగండి అత్తమ్మ, ఎందుకంటే పిన్ని కూడా ఉంది కదా, మీ ఒక్కరికంటే చేయొచ్చు.
ఇంకా తాగలేదు, మంచిగానే ఉన్నా కదా వదినమ్మ.
ఏమిటది?
బాగుంది కదా ఛాయ, మస్తు పెట్టినవరా.
Thank you పిన్ని. అబ్బా ఈమె ఎప్పుడు మా ఇంటికి చాయ్ తాగనికే వస్తుంది. ఏ ఆమె వస్తుంది, మా అత్తమ్మ నన్ను తిడుతుంది. ఛీ,
ఏమో అంటారే కోడలా?
ఏం లేదు అత్తమ్మ. పైన పాము చెవులు
ఎవరినంటారు అక్క?
ఉంది మన పనానికి ఒక దయ్యం.
ఓ అత్తమ్మనా?
అబ్బా మన ఇంక అత్తమ్మ అని పిలవను దీన్ని.
అమ్మ బాబాయ్,
ఎప్పుడు చూసినా చాయ్ చాయ్
ఏం కూర అన్నారు అత్తమ్మ? ఏం కూర అవసరం లేదు, అందరం పచ్చడేసుకొని తింటాం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సరే అత్తమ్మ.
ఏమవ్వరే?
నా చిన్న కోడలే.
ఆహా, పేరు చెప్పవా వదినమ్మ?
కోడలి పేరేమో అమృత, చిన్న కోడలి పేరేమో రాధ.
ఆహా, ఇద్దరు దగ్గర దగ్గర పేర్లే ఉన్నాయి మా కోడళ్ళ తీరు. ఇస్తారు వదినమ్మ.
ఎవరో ఫోన్ చేస్తాను, నా కూతురు.
ఆహా,
హలో, ఆ నేను మంచిగున్నా, నువ్వెట్లున్నావు బిడ్డ? అవునా, జాగ్రత్తగా రారా.
ఏమో అంటాంది మీ కూతురు.
ఇంటికి వస్తుందట ఈరోజు.
ఆహా, రమ్మని మరి మెల్లగా రమ్మని చెప్పినావా?
ఆ చెప్పినా. ఏమే చిన్న కోడల పెద్ద కోడల ఇటు రాలి.
పిలుస్తాను పావే.
ఏంటి అత్తయ్య?
ఈరోజు మా కూతురు వస్తాను, పోయి చికెన్ కూర వండు పోలి.
సరే అత్తయ్య, వండుతాం.
ఇప్పటిదాకా నేను పచ్చడి వేసుకొని తినమన్నా, ఇప్పుడు అలా కూతురు వస్తానని చికెన్ కూర వండమంటాను చూసినావా?
అబ్బా, వాళ్ళ కూతురు ఇంకా రానే రాలేవని ఇప్పుడే కూతురు వెనకేసుకొని వస్తాను చూసినావా అని.
ఏందిరయ్యా యాం చేస్తున్నా?
మనల్నేమో తొక్కేసుకొని తినమన్నా, వాళ్ళ కూతురు వస్తాను, వాళ్ళ కూతురికి చికెన్ కూర వండమన్నా నేను అంటనే అండ.
ఆమె కూడా తొక్కేసుకొని తింటది, నేను కూడా అంటా, వాళ్ళు కూడా అదే పచ్చడి వేసుకొని.
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
వదినమ్మ, నీకు ఒకటి తెలుసా, మన వాడవాడంతా మీ గురించి మాట్లాడుకుంటారు. మీ కోడళ్ళు ఏం పని చెప్తలేరు, నువ్వేం చెప్తలేవు, ఉట్టి అని కూర్చుంటారు, అది ఇది అనుకుంటా అంతా అదే అనుకుంటారు.
అబద్ధాలు ఆడడం మన చేత కాదు.
ఆహా, ఇంకా ఈ పక్కింటి సుశీల ఇంకేమనుకుంటాందంటే ఏ పని చెయ్యరు వాళ్ళు, అయితే ఉట్టి కూర్చొని తింటారు అది ఇది అనుకుంటా మాట్లాడతాను.
మనం మాట్లాడుకునే మధ్యలో ఎవరు ఫోన్ చేస్తారు? వీళ్ళెవరా? గీడో తమ్ముడు ఇప్పుడే ఫోన్ చేస్తాడు. హలో, ఆ ఏందిరా? అవునా, ఆ జాగ్రత్తగా రాలిరా. ఓ గట్ల అనుకుంటా నా గురించి, నా కోడళ్ళ గురించి.
అవును వదినాగి, ముందేంటి రాణి అయితే ఓ తెగ చెప్తుంది మీ గురించే, ఏం పని చెప్తలేరు, నువ్వే ఏం పని చెప్తలేవు, ఉట్టి అని కూర్చుంటారు, ఏ ఊకుక ముచ్చట్లు పెట్టుకునే ఉంటారు, నిన్ను తిడతారు అది ఇది అనుకుంటూ ఫుల్ చెప్తారు నాకు.
అవునా, నేను దాని సంగతి చెప్తావు. నేను మా కోడళ్ళకి అన్ని పనులు నేర్పిస్తావు, అన్ని పనులు నేర్పించి అప్పుడు చూపిస్తా నా తడాకేంటిదో వాళ్ళకి.
నేర్పి వదినమ్మ, అల్లిలు కూక అంటారు, అనిపించుకోకుండి మీ కోడళ్ళకు ముందుగా చెప్పు.
అత్తమ్మ, మా పనులన్నీ అయిపోయినాయి, మేము కాసేపు టీవీ చూస్తాం.
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు?
చికెన్ కూర అండి రానే. ఏంది ఏం చెప్పకుండా పోతా?
అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఎందుకైనా మంచి. సరే వదినమ్మ, ఇక నేను కూడా పోతా.
సరే వదినమ్మ, పోయిరా. అయ్యో ఖాళీ గంజు, చికెన్ కూర అండరని నాకు ముందే తెలుసు వీళ్ళు అండరని. ఇప్పుడు ఏదో కూర వండాలి, వేరే గంజులు అందాం. ఈ గంజు ఎందుకు, ఈ గంజు.
అమ్మో మళ్ళీ లచ్చి వీళ్ళ మీద చాడీ చెప్దాం పోయి.
ఏందమ్మా మన అత్తగా అప్పుడు మనల్ని అంటాంది ఏందో ఏమో.
ఏం చేస్తారా?
ఏం లేదు పిన్ని, పనులన్నీ అయిపోయినాయి కదా, ఇక అట్లా కూర్చున్నాం.
ఆహా, మీరేమో ఇంత మంచోళ్ళ, మీ అత్తమేమో గట్ల చెప్తుంది, మీ మీద చాడీలు బాగా చెప్తుంది.
చెప్పింది పిన్ని మా మీద.
అమ్మో మీరైతే పనులు చేయరు, చెప్పిందే వినరు, కూర అంటారు, కూరలు ఉప్పు ఎక్కువ ఎత్తారు, కారం ఎక్కువ ఎత్తారు, అందరిని అది ఇది మాట అంటారు. ఆటకంటే అస్సలు పిలిపియారంట.
అంత అన్ని పనులు పొద్దు నుంచి చేస్తా అంటే అంత మాట అంటారా మమ్మల్ని?
తమాసంగా చూస్తామా?
మిమ్మల్ని ఏమో ఊకంటారు కానీ నచ్చి ఇట్లా చెప్తానా, మీ అత్తమ్మతో కూర్చుంటారా? మీరు అట్లా పోతారు కదా, ఇక మీ మీద చాడీలు ఎప్పుడు మొదలు పెడతారా?
ఇక గాళ్ళందరికీ కోడళ్ళ కాళ్ళందరికీ చేసి పెట్టాలా? నా బిడ్డ అన్న ఉన్ను నా తమ్ముడు అన్నం చేసి పెట్టు. కోడళ్ళు ఏం చేస్తాలో చూసేద్దాం. ఏమే కోడళ్ళారా ఏం మాట్లాడతాళ్ళు?
పని అయిపోయింది కదా అత్తమ్మ, అందుకే కూర్చున్నాం.
పని అయిపోయిందా? చికెన్ కూర అనమాట ఖాళీ గంజున్నాడా? ఏమండిలే?
అంటే ఇవాళ శనివారం కదా అత్త, అందుకే అన్ని షాపులు బంద్ చేసి ఉన్నాయి.
ఎవరు పోయిల్లు చికెన్
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అంటే ఎవ్వరు పోలే.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
నెట్ అయిపోతే ఇద్దర్లలో ఎవరో ఒకరు పోయి తేవచ్చు కదా. నా గురించి ఏం చెప్పిలే వదినమ్మా నీకు?
ఏం చెప్పలేదు వదినమ్మ, ఏమేం కూరలు
చెప్పేస్తున్నాడు రా. చెప్తాడన్నా, చెప్పు చెప్పు చెప్పు.
నువ్వే ఇంత లోపల వచ్చినావు, ఏమైంది చికెన్ కూర ఏం వండలేదా వాళ్ళు?
ఏమండలే, ఖాళీ గంజి ఆడబెట్టచ్చిల్లు.
అయ్యో మరి ఇప్పుడు నువ్వు ఏం చేసి వస్తానో వదినమ్మ మరి లోపల?
సోరకాయ దొరికింది, నా కూర వండొత్తానా.
ఆహా, మరి అదంతా సరిపోతుందా మీకు ఇప్పుడు?
కూతురుకు నువ్వు తమ్ముడి తమ్ముడికే కూర వండినా ఆ కోడళ్ళు ఇద్దరు తొక్కేసుకొని తింటారు.
వదినమ్మ ఇట్లనే చెయ్యు, ఏం పనులు ఎత్తలేరు ఏం చేస్తలేరు, గిట్ల పెడితేనే బుద్ధి వస్తుంది.
జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
వాళ్ళకి చికెన్లు మటన్లు అన్ని తేవాలా ఏంది?
వాళ్ళకి తొక్కు లేకు అంటే ఇంకా కూరలు చికెన్లు మటన్లు చేసి పెట్టాలా?
ఏం చేయకు, ఏం చేయమనకు. మీ కూతురికి తమ్ముడికి అయితే పెట్టు తెచ్చి ఇంత అంతేం కాదు.
ఆ మా తమ్ముడు వచ్చినాక పోయి చికెన్ తెమ్మంట.
నువ్వు నీకు ఇంత కూడా వండుకో.
సోరకాయ చిన్నదే ఉన్నది వదినమ్మ, అందుకే అదంతా వండిన.
కోడళ్ళు ఏం పని చేస్తలేరు వదినమ్మ, నువ్వేనా చెప్తలే వాళ్ళకి చెయ్యమని?
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు, ఎవరు నమ్మరు.
పిన్ని నువ్వు ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటావా? మీ కోడలు పిలుస్తారు పో.
ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటావా పిన్ని? మీ ఇంటికి పోవా ఇక?
ఈ కామెడీ ఆర్ట్ ఉందని మనం ఎప్పుడు ఇంతవరకు ఇప్పుడు చూడాల. కొత్త కామెడీ ఆర్ట్ వచ్చింది బయటికి.
మరి పోయిగా.
సరే
నేను తర్వాత వాళ్ళకి బుద్ధి చెప్తుంది.
సరే
కోడలు ఇస్తానట పో. కూతురు తమ్ముడు అత్తాల్లో పోయి చూస్తా.
అప్పుడే అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.